ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica అయితే నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం 21-1-2024 నుండి 27-1-2024 వరకు karkataka Rasi వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka Rasi వారికి చంద్రుడు అనుకూలమైనటువంటి పరిస్థితిలో ఉంటాడు. అట్లాగే కర్కాటక రాశికి మూడవ స్థానంలో ఉన్నటువంటి చరిస్తున్నటువంటి ఈ కేతువు శుభ ఫలితాలను ఇస్తారు. దాని ఫలితంగా మనకి అందరూ కూడా సహాయ సహకారాలు, మిత్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మనం ఉద్యోగం చేసేటటువంటి స్థలంలో కావచ్చు, వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, వారందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మన బుద్ధి కూడా కాస్త దైవత్వం వైపు మరలుతూ ఉంటుంది. దైవ చింతన ఎక్కువగానే ఉంటుంది ఈ వారం రోజుల్లో కూడా చక్కగా. అదేవిధంగా షష్టమంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. ఈ సంచారం వల్ల షష్టమంలో కుజుడు ఉండటం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆయన మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కానీ, మనకి రుణాలు తీర్చే విషయంలో కానీ, రుణం తీసుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి ఇచ్చేయటం, ఈ విధమైనటువంటి విషయాలన్నీ ఉంటాయి. అలాగే షష్టమంలో బుధుడు కూడా గోచార రీత్యా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంచేత వ్యాపారం కాస్త ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రీత్యా కూడా చాలా బాగుంటుంది. మన బుద్ధి కూడా సరి అయిన రుజుమార్గంలోనే ఆలోచించేటటువంటి విధానంగా ఉంటుంది. ఇకపోతే అక్కడే ఉన్నటువంటి కుజ, బుధ, శుక్ర, సయు ముగ్గురు కలిసి ఉన్నారు కదా, అందులో శుక్రుడు మాత్రం షష్టమంలో సరి అయినటువంటి మనకి ప్రతికూల ఫలితాలే ఇస్తారు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వరు. తద్వారా ఆయన ఆరోగ్య విషయంలో, అలాగే మన భార్య ఆ ఆరోగ్య విషయంలో, మన ఆరోగ్య విషయంలో, అట్లాగే మనకి ఈ సుఖ సంతోషాల విషయంలో కొంచెము ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితుల్లో మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ శుక్రుల వారు ఇస్తూ ఉంటారు. ఇకపోతే సప్తమంలో రవి సంచారం వల్ల అది కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితం మనకి ఇవ్వజాలదు రవి కూడా. అంచేత కొంచెము సప్తమంలో రవి ఉండటం ద్వారా మనకి ఆరోగ్య కుటుంబంలో ఆరోగ్యం, మన సంసారంలో కొంచెం అనారోగ్య పరిస్థితులు చిన్న చిన్నవి వచ్చి తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తగినట్టుగా మనము పెద్ద ఇబ్బందే కాదు కానీ, పెద్ద జబ్బులు ఏమి కాదు కానీ చిన్న చిన్నవే అవన్నీ. జబ్బు వచ్చినటువంటి అనారోగ్యం చిన్నదే కానీ బాధ మాత్రం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుచేత దానికి తగినటువంటి రెమెడీస్ మన ఇంట్లో పెద్దవారు ఉన్నట్టయితే వారు మనకు చెప్పేవారు కదా, మిరియాల రసం అని, అల్లం రసం అని, ఏదో దగ్గు లాంటివి వస్తే మనకి కరక్కాయ మొగ్గను పెట్టుకోవడం, రసం తాగటం, ఇట్లాంటివి కొన్ని చేస్తూ ఉంటారు. టీలో అలా అల్లం వేసుకోవటం, శొంఠి పొడి వేసుకోవటం, ఇట్లాంటి రెమెడీస్ అన్ని కొంచెం పాటించండి. దాన్ని కొంచెం సరే అనారోగ్యాల్ని సరి చేసుకునేటువంటి అవకాశం ఆ విధంగా ఉంటుంది. అలాగే అష్టమంలో శని మరి మంచిది కాదు, కానీ స్వక్షేత్రం మూలాన స్థల ప్రభావం, ఆ స్థాన ప్రభావం వల్ల కొంత చెడు ప్రభావం చూపించినప్పటికీ స్వస్థానం అయినందువల్ల కొన్ని శుభ పరిణామాలు కూడా అంత తీవ్రత, అది ఆ శుభ ఫలితాలు అంత తీవ్రంగా మాత్రం ఇవ్వడు. అందుచేత అది కూడా శుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు. ఇక భాగ్యంలో రాహు ఉన్నారు. ఆ రాహు భాగ్యంలో రాహు ఉండటం అంత మంచి ఫలితాన్ని ఇవ్వజాలదండి. మనకు ఉన్నటువంటిది మిగతా ఏ భాగ్యమైనా సరే, మంచి పిల్లలు మంచిగా ఉండడం భాగ్యం, భార్య మంచిగా ఉండడం ఆరోగ్యం భాగ్యం, సొంత ఇల్లు ఉండడం భాగ్యం, ప్రతిదీ భాగ్యమేనండి. ఆ భాగ్యం అనేటటువంటిది పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ ఏవేవే ఉంటాయి, భావాద్భావం. అంచేత ఆ ఫలితాలన్నింటినీ కూడా కొంచెము అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు మనకి ఈ రాహు వల్ల మనకి కలుగుతూ ఉంటాయి. ఇకపోతే మనకి దశమంలో గురు సంచారం జరుగుతోందండి. ఆ దశమంలో గురు సంచారం కూడా గోచార రీత్యా తీసుకున్నట్టయితే దశమంలో గురువు కూడా మనకి శుభ ఫలితాలను ఇవ్వజాలడు. తద్వారా ఏమవుతుందంటే రావాల్సిన డబ్బు రాకపోవటము, అలాగే చేతిలో ఉన్న డబ్బులు కొంచెం ఖర్చు అవ్వటము, ఈ విధమైనటువంటి ఈ మంచి ఆలోచన లేకపోవటం. గురువు అనేక రకాలైనటువంటి కారకత్వాలకి ఎక్కువ కారకత్వాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి గురువు గారు ఆ ఫలితాలన్నిటికీ కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద యోచించి చూడగా ఇందులో మనకి 4 గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తే, ఒక గ్రహం శుభగ్రహాలు ఇస్తే, ఇక మిగతా 4 గ్రహాలు శని, రాహువు, గురువు, కేతు, శుక్రుడు, ఈ గ్రహాలు కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంచేత మొత్తం మీద ఏంటంటే 5 గ్రహాలు ఇటు, 4.5 గ్రహాలు అన్న బాగుండదు. అంచేత 5 గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తే 4 గ్రహాలు అశుభ ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద యోచించినట్టయితే ఈ karkataka Rasi వారికి ఈ వారం శుభ ఫలితాలే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆచితూచి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుచేత చక్కటి పెద్దలతో సంప్రదించి, గురువులతో సంప్రదించి, కుటుంబ సభ్యులతో సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే, మీరు తగిన శ్రమ కనుక పెట్టినట్టయితే తప్పకుండా ఈ వారంలో మిగతా రాశుల వారి కంటే ఈ రాశి వారికి ఎక్కువ శుభ ఫలితాలు కలిగేటటువంటి, అనుకూలమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. చేత ఈ రాశి వారు కూడా మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే ఎన్ని గ్రహాలు బాగున్నా ఎన్ని గ్రహాలు బాగలేకపోయినా కూడా ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ మాత్రం మానవద్దండి. వీళ్ళు రోజు చేసుకుంటూ ఉండండి. ఇది వారంలో ఒక రోజు దొరికినప్పుడు దగ్గరలో ఏదైనా నవగ్రహ గ్రహాలు ఉన్నటువంటి ప్రతిష్ఠించినటువంటి గుడి ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళండి, 9 సార్లు ప్రదర్శన చేయండి. తర్వాత తదనంతరం లోపల దేవుణ్ణి ఉన్నటువంటి దేవుణ్ణి కూడా శుభ్రంగా దర్శించుకొని పూజ చేసుకొని చక్కగా మనశ్శాంతి పొంది ఇంటికి వచ్చినట్టయితే మీకు ఈ వారం అంతా కూడా శుభమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. తస్మాత్ శుభం భూయాత్.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్ ఇంకా.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.